హాయ్ గాయ్స్, అందరికీ హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నామో చూడండి. సో ఇప్పుడైతే మాకు పండగ ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ టైంలో కూర్చోబెడతాము, చూసేయండి. ఇప్పుడైతే డెకరేషన్, సింపుల్ డెకరేషన్ చేసి వెనకాల డెకరేషన్ చేసినాం కానీ అది కనిపించలేదు విగ్రహం పెట్టేసరికి. సో ఫస్ట్ పీట పీట పైన క్లాత్ వేసుకొని మొగ్గేసి బియ్యం పోసి అందులో పసుపు కుంకుమ వేసి వినాయకుడికి బొట్లు పెట్టయితే బొట్లు పెట్టి అక్కడ కూర్చోబెట్టినాము. మాకు వినాయక చవితి మా మమ్మీ వాళ్ళకి ఉండకపో ఉండకపోతుండే, అంటే విగ్రహం పెట్టుకోవడం ఉండకపోతుండే, మిగతా అన్నీ చేస్తుండే. సో నాకు ఎక్కువ తెలియదు.
జై గణేష్ మహారాజ్కి.
జై. సో వినాయకుడిని కూర్చోబెట్టగానే ఫస్ట్ కంకణం కట్టి తర్వాత అయితే అన్నీ పెట్టిండ్రు. ఏమేమిటి అంటే వినాయకుడికి ఏమేమైతే ఇష్టమో ఫ్రూట్స్, ఆకులు, పత్రి, ఇంకా మా అత్తమ్మ ఏమో ఏమో ఆకులు అని చెప్పింది, అవి నాకు గుర్తులేవు నేమ్స్. వస్త్రం వేసిన తర్వాత అన్నీ పెట్టిండ్రు ఒకటి ఒకటి. ఉండ్రాలు, లడ్డు, బెల్లం, ఇవైతే పూజ కోసం అన్నీ రెడీ పెట్టేసిన నేనైతే. తర్వాత గరక, వినాయకుడికి గరక అంటే చాలా ఇష్టం కదా, సో గరక కూడా పెట్టేసి నార్మల్గా సింపుల్గా డెకరేషన్ చేసి చింతకాయ, తుమ్మకూర, తర్వాత మక్క కంకు, తర్వాత సీతాఫల్, యాపిల్స్, బనానాస్, ప్రొమగ్రనేట్స్, జామకాయలు, లడ్డు, ఉండ్రాలు, ఇంకా ఇంకా చాలా వెరైటీస్ అయితే పెట్టింది. తర్వాత మల్లెపూల దండ వేసింది, ఫ్లవర్స్ డెకరేషన్ చేసింది మా అత్తమ్మ అయితే. సో ఇప్పుడు నేను దీపాలన్నిట్లలో వత్తులేసి నూనె పోసి అయితే రెడీ పెడుతున్నా. ఆ తర్వాత మా అత్తమ్మనైతే అప్పుడు ఉండ్రాళ్ళ పాయసం అయితే ప్రిపేర్ చేస్తుంది.
సో పాయసం అయితే నాకు చాలా ఇష్టం. షుగర్తో చేసింది ఇష్టం, బెల్లంతో చేసింది నాకు నచ్చదు. అది సంగతి. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ఇప్పుడైతే వీటికి దాన్ని ఏమంటారు, చిట్టాగా తవ్వ తవ్వకి ఇంకా నైఫ్కి అయితే కంకణం కట్టిన తర్వాత మన ఇంట్లో ఏమేమి ఉంటాయో అన్నిటికీ బొట్లు పెట్టి పూజ చేసుకుంటారట. సో అంటే మన వర్క్కి సంబంధించినవి అది సంగతి. వర్క్కి సంబంధించిన అంటే ఇవి మా వర్క్కి సంబంధించినవి కావు కానీ ఇంట్లోనే అయితే పెడతారట అట్లా. తర్వాత వీటి పేర్లు మా అత్తమ్మ ఏమో ఏమో చెప్పింది, మర్చిపోయినా. సో అది తర్వాత అయితే ఇంట్లో పూజ చేసి ఆల్రెడీ మార్నింగ్ కూడా చేసినాము, ఈవినింగ్ కూడా పూజ చేసి కృష్ణుడి దగ్గర దీపం ముట్టించి తులసమ్మ దగ్గర దీపం ముట్టించి ఇక్కడ పూజనైతే స్టార్ట్ చేసేసినాము. స్టార్ట్ చేసిన తర్వాత అందరం కంకణాలు కట్టుకొని అక్కడ చిన్న వెండి విగ్రహం ఉంది గణపతిది, ఇంకా గౌరమ్మ. సో అక్కడ కూడా మా అత్తమ్మ పూజ చేస్తుంది. చేసిన తర్వాత మేము కూడా కొబ్బరికాయ కొట్టేసింది. మేము కూడా అందరం మొక్కుకున్నాం ఫ్రెండ్స్. ఈ బుజ్జి గణపయ్య ఆశీర్వాదం అందరికి ఉండాలని, అందరూ అనుకునే వర్క్లో సక్సెస్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy Vinayaka Chavithi. So నేనైతే ఒకటి మాతా పాట ఇంకా ఒకటి గణపతి పాటనైతే పాడిన హారతి పాటలు. మళ్ళీ గణపతి పండగకి మాత పాట ఎందుకు పాడినావు అని అనుకోవద్దు, అందుకే ముందుకు ముందు చెప్తున్నా, వినండి.
ఓం జయ గీతా మాతా, ఓం జయ గీతా మాతా, భవబంధము తొలగించు తొలగించు మోక్ష సగుదాత. ఓం జయ గీతా మాతా. అమ్మవు ఆత్మవు అంతయు నీవేలే, ఉన్నదంతయు నీవేలే. సుందరమగు చైతన్యము నీవే, సుందరమగు చైతన్యము లక్ష్మీ నీవేలే, మోక్షలక్ష్మి నీవేలే. ఓం జయ మాతా, ఓం గీతా మాతా, భవబంధము తొలగించు, భవబంధము తొలగించు మోక్ష సగుదాత. ఓం జయ గీతా మాతా. హారతి గై కొనరావా గణేశ, హారతి గై కొనరావా గణేశ, కర్పూర జ్యోతి వెలగించితిమి, రూపమే గాంచిన దీవించవ ముక్కోటి దేవతలు మమ బ్రవగా. హారతి గై కొనరావా గణేశ, హారతి గై కొనరావా గణేశ.
ఇంకా ఇంకా ఏమి తాత కనుక పండు కామ రూపం తుది మడుగు దుప్పటి రేకు లావు నీరు అనంతపురి తెలంగులు నల్ల టెంకాయ నల్లంగులు తెల్లని టెంకాయ నాలుగు చేతుల నమస్కారం.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అత్తమ్మ మధ్యాహ్నము ఆకులతో ఇస్తరాకులు కొట్టింది. అందులో అయితే పాయసం తినేసినాం. Bye friends, please to subscribe.